నమస్తే, welcome to Y News. నేను కళ్యాణి. విజయనగరం జిల్లాలో వివిధ ప్రాంతాల్లో పోగొట్టుకున్న మొబైల్స్ ను సైబర్ సెల్ పోలీసులు కొద్ది రోజుల వ్యవధిలోనే ట్రేస్ చేసి సుమారు 42.85 లక్షల విలువైన 264 మొబైల్స్ ను తిరిగి బాధితులకు అందజేశారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ ఇందుకు సంబంధించిన వివరాలను తెలియజేస్తూ, వివిధ ప్రాంతాల్లో మొబైల్స్ ను పోగొట్టుకున్న బాధితులు ఇకపై విజయనగరం పట్టణంలోని సైబర్ సెల్ కార్యాలయానికి రావాల్సిన అవసరం లేదని, తమకు దగ్గరలోని పోలీస్ స్టేషన్ను సంప్రదించి మొబైల్ పోయినట్లు లేదా మిస్ అయినట్లుగా ఫిర్యాదు చేయవచ్చునన్నారు. జిల్లాలో బాధితులు పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను ట్రాక్ చేసేందుకు ప్రత్యేకంగా మిస్సింగ్ మొబైల్ ట్రాకింగ్ సిస్టమ్ను ఏర్పాటు చేశామన్నారు.
రెడ్మీ ఫోన్, రెడ్మీ.
రెడ్మీ, రెడ్మీ చూడమ్మా.
మోటరోలా.
తెలుసు, మనం విజయనగరం జిల్లా పోలీసు ద్వారా మిస్సింగ్ మొబైల్ ట్రాకింగ్ సిస్టమ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మిస్సింగ్ మొబైల్ ట్రాకింగ్ సిస్టంలో ఎవరైనా ఏమైనా మొబైల్ పోగొట్టుకుంటే, ఏమైనా థెఫ్ట్ అయితే, లేకపోతే మిస్ అయితే, ఆ మిస్సింగ్ మొబైల్ ట్రాకింగ్ సిస్టంలో కంప్లైంట్ లాడ్జ్ చేస్తే కొన్ని నెలల్లో ఈ మొబైల్ ట్రాక్ చేసి మీకు ప్రజలకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మిస్సింగ్ మొబైల్ ట్రాకింగ్ సిస్టమ్ భాగంగా ఇప్పటి వరకు 3300 మొబైల్ ఫోన్స్, ఆల్మోస్ట్ వర్త్ 6 కోట్ల వర్త్ మొబైల్ ఫోన్స్ ఇప్పటి వరకు ట్రేస్ చేసి ప్రజలకి ఇవ్వడం జరిగింది. అదే క్రమంలో లాస్ట్ 3-4 మంత్స్లో 264 mobile phones worth 42 lakhs ఈరోజు ట్రేస్ చేసి ప్రజలకి అప్పగించడం జరుగుతుంది. సో ఈ 264 మొబైల్స్ ఈ మనకి గత సంవత్సరం వచ్చిన కంప్లైంట్స్, కొన్ని ఈ సంవత్సరం వచ్చిన కంప్లైంట్స్ సంబంధించి ఈ మిస్సింగ్ మొబైల్ ట్రాకింగ్ సిస్టమ్ ద్వారా ట్రాక్ చేసి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా ఏమైనా మొబైల్ మిస్ అయితే, ఏమైనా దొంగతనం అయితే, ఒక మొబైల్ నెంబర్ ఒకటి మేము ఏర్పాటు చేశాము. 8977945606, 8977945606. ఈ మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టిన ఒక రిస్పాన్స్లో ఒక గూగుల్ ఫామ్ వస్తుంది. ఆ గూగుల్ ఫామ్లో మీరు పోగొట్టుకున్న మొబైల్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే కొన్ని నెలల్లోనే మీకు మొబైల్ ట్రాక్ చేసి, ట్రేస్ చేసి మీకు మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు ఎవరికైనా మొబైల్ పోతే